హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది కూడా రేషన్ కార్డ్స్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే విడుదల చేశారనమాట. సో మీకు ఈ యొక్క రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటికి సంబంధించి ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అలాగే ఈ యొక్క రేషన్ కార్డ్స్కు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే, సో ఉంటారు కదా రీసెంట్గా పెళ్ళైనటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర అయితే ప్రస్తుతానికి రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే ఉండవండి. అటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క రేషన్ కార్డ్స్కు సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ఎప్పటి నుంచి మొదలవుతుంది, అలాగే ఎట్లా చేసుకోవాలి, దానికి కావాల్సిన జెరాక్స్లు మీ దగ్గర ఏమేమి ఉండాలి, ఆ వివరాల గురించి అయితే మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీనితో పాటుగా గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డ్స్ అన్నింటినీ కూడా తొలగించేసి ఈ ప్రభుత్వ రేషన్ కార్డ్స్ కూడా పంపిణీ చేయబోతున్నారనమాట. ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ పథకానికైనా సరే తప్పనిసరిగా రేషన్ కార్డు అనేటువంటిది అయితే ఉండాలంటూ మనకు ఒక స్ట్రిక్ట్ రూల్ అయితే తీసుకొచ్చారు. ఇదే నేపథ్యంలో ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అనేటువంటిది అవసరం కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రేషన్ కార్డ్స్ను పంపిణీ చేయాలి అంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారనమాట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సో కాబట్టి ఈ లోపల కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై అయ్యేటువంటిది అయితే చేసి పెట్టుకోవాలి. కాబట్టి మీరంతా కూడా వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పేస్తాను. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మొత్తం కూడా మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను మీ అందరి కోసం. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే రాష్ట్రంలో ప్రస్తుతానికి ఎవరి దగ్గర కూడా ఈ కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే లేవు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డ్సే ఉన్నాయన్నమాట. మీరు ప్రతి పథకానికి అప్లై చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ కార్డు అనేటువంటిది ఉండాలి, ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రేషన్ కార్డు. బట్ ఆ రేషన్ కార్డు ఎవరి దగ్గర కూడా లేదు. సో కాబట్టి దీనివల్ల అందరికీ కూడా సమస్యలే. కాబట్టి అందువల్ల మనకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటిని పంపిణీ చేపించాలంటూ తెలియజేస్తూ వచ్చారనమాట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సో గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డ్స్ కలిగి ఉన్న కలిగి ఉన్నటువంటి వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. వాళ్ళకి యాజ్ యూజువల్గా మీరు గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి అప్డేట్ చేసుకుంటే కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే వచ్చేస్తాయన్నమాట. ఓకేనా? అదే సేమ్ డీటెయిల్స్, సేమ్ నెంబరు, కానీ బొమ్మలు, ఆ యొక్క గుర్తులు కావచ్చు, ఆ కలర్ కావచ్చు, ఇవన్నీ కూడా చేంజ్ చేస్తారు. బట్ మీ డీటెయిల్స్ మొత్తం యాజ్ it ఈస్గా అట్లాగే వస్తాయి. సో దానికి మీరు అప్డేట్ చేసుకోవాలి ఫింగర్ ప్రింట్ పెట్టుకొని గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి. ఎందుకంటే మీకు రేషన్ కార్డు అనేటువంటిది అవసరము, మేము ఇంకా ఉన్నాము ఏపీ రాష్ట్రంలో అన్న విధంగా అయితే మీరు వెళ్ళి గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అప్డేట్ చేయించుకోవాలి ఫింగర్ ప్రింట్ పెట్టుకొని. ఆ తర్వాతే మీకు కొత్త రేషన్ కార్డ్స్ పంపిణీ చేస్తారు.
ఇది ఇలా ఉన్నట్లయితే చాలామంది కూడా పెళ్ళయిండి రేషన్ కార్డ్స్ లేకుండా ఉన్నారనమాట. అదే దశలో మనకు పాత రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటిని పోగొట్టుకొని ప్రస్తుతానికి రేషన్ కార్డ్స్ లేకుండా కూడా చాలా అంటే చాలామంది కూడా ఉంటారు. అదేవిధంగా వేరే దగ్గర నుంచి వాళ్ళు నివసించడానికి ఏపీ రాష్ట్రంలో వచ్చి కొన్ని కొన్ని ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క రేషన్ కార్డ్స్ లేకుండా ఇబ్బందులు అయితే పడుతూ ఉండుంటారు. అటువంటి వాళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం శుభవార్తను అయితే ప్రకటించింది. డిసెంబర్ రెండవ తారీఖు నుంచి అయితే దరఖాస్తు ప్రక్రియను మొదలు పెడుతున్నారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఇది, ఓకేనా? ఈ యొక్క డిసెంబర్ రెండు నుంచి మొదలు పెడుతున్నారు కాబట్టి మీరు త్వరగా వెళ్ళి ఆ యొక్క ప్రక్రియను మొదలుపెట్టి అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా చేసుకోండి, ఓకేనా? అప్లికేషన్ ఎట్లా ఉంటుందో నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్గా దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా మీకు ఈవెన్ ఆ యొక్క అప్లికేషన్లో మెన్షన్ చేస్తుంటారు, ఓకేనా? సో కాబట్టి మీరంతా కూడా వీడియోని అబ్జర్వ్ చేయండి, ఏమేమి చెప్తున్నాను. మీకు ముప్పై తారీఖు వరకు అయితే టైం అయితే ఉందండి అప్లై చేసుకోవడానికి. ఆ లోపల మీరు అప్లై చేసుకుంటేనే మనకు జనవరి నెలలో రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే పంపిణీ చేస్తారు, కొత్త రేషన్ కార్డ్స్. అప్పుడు ఈ యొక్క పాత రేషన్ కార్డ్స్ ఇచ్చేటువంటి వాళ్ళతో సహా కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ పంపిణీ చేస్తారు, ఓకేనా? సో కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రేషన్ కార్డ్స్కి అయితే అప్లై చేసుకోండి. నవంబర్ రెండు సారీ డిసెంబర్ రెండు నుంచి అయితే ప్రారంభించేస్తారు దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది. ఏం లేదండి, మీరు గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి ఆ యొక్క వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని అయితే కలిసినట్లయితే వాళ్ళు మీకు మీ యొక్క డీటెయిల్స్ తీసుకొని కొత్త రేషన్ కార్డ్స్కు అప్లై అయ్యేటువంటిది అయితే చేయడం జరుగుతుంది, ఓకేనా? సో కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా రేషన్ కార్డ్స్కి అప్లై చేసుకునేటప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అందరివి కూడా నేమ్స్ వచ్చేటట్లు డీటెయిల్స్ అయితే ఇవ్వండి. ఒకసారి మిస్ అయితే మరలా కూడా మీరు ఇబ్బంది ఇబ్బందులు అయితే పడతారు రేషన్ కార్డ్స్లో నేమ్స్ అవన్నీ మార్చుకోవడానికి కూడా. అందుకొరకు చెప్తూ ఉన్నాను. ఈ రేషన్ కార్డు లేనిదే మీరు ఏ పథకానికి కూడా అప్లై చేసుకోవడానికి కుదరదు. ప్రతి పథకానికి సరే, ఆడబిడ్డ నిధి పెన్షన్ కావచ్చు, అలాగే మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి కావచ్చు, ఇవన్నిటికీ కూడా రేషన్ కార్డు అనేటువంటిది కంపల్సరీగా ఉండాలన్నమాట. అందుకొరకు మీరైతే జాగ్రత్తగా అప్లై చేసుకొని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేసి పెట్టుకోండి. ఇక దరఖాస్తు ఫామ్ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను ఎట్లా ఉంటుందో. సో ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నటువంటిది ఈ యొక్క కొత్త అప్లికేషన్ అనమాట రేషన్ కార్డ్స్కు సంబంధించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దరఖాస్తుదారుని ఆధార్ నంబరు, అలాగే దరఖాస్తుదారుని పేరు, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల పేర్లు, పుట్టిన తేదీ, ఇంటి నెంబరు, నివాసం, అలాగే మండలము, జిల్లా, గ్రామము, పట్టణము, లింగము, దాని తర్వాత మొబైల్ నెంబరు, కుటుంబ ఆదాయము. సో ఇక రైస్ కార్డ్ కావాల్సినటువంటి వారి చిరునామా వివరాలు, అలాగే కుటుంబ సభ్యుల వివరాలు. కంపల్సరీగా ఈ కుటుంబ సభ్యుల వివరాలు కేర్ఫుల్గా అయితే ఫిల్ చేసుకోండి. ఎవరెవరికి కావాలనుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ అయితే, వాళ్ళ పేరు, యాజమాన్యతో సంబంధము, పుట్టిన తేదీ, ఆధార్ కార్డ్ నెంబరు అన్నీ కూడా ఎంటర్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత చూసుకున్నట్లయితే దీనికి యాడ్ చేయవలసిన జెరాక్స్లు అంటే సభ్యుల ఆధార్ కార్డుల జెరాక్స్లు, వాళ్ళ యొక్క అభ్యర్థి సంతకము, అప్లికేషను, ఈ మూడైతే అప్లై ఈ మూడు అయితే యాడ్ చేస్తే చాలండి. మీరు రేషన్ కార్డ్స్కు అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ అనేటువంటిది. ఇక ముందు ముందు రోజుల్లో ఈ యొక్క రేషన్ కార్డ్స్కు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్ నుంచి అప్డేట్ చేస్తుంటాను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు మన ఛానల్ని.